దాన్ని పట్టుకోండి, రికార్డ్ అవుతుంది లేదా? రికార్డ్ అవుతుందా?
అయితే సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కిరణ్ రా, కిరణ్
అయోధ్య రామునికి, మన రామునికి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
నా వీడియో ముందుకు రానా.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు KADAPA నగరంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని కులమతాల అతీతంగా జరుపుకునేటువంటి చాలా గొప్ప పండగ ఈ యొక్క వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా పర్యావరణాన్ని కాపాడుతూ ప్రతి ఒక్కరు కూడా మట్టితో తయారు చేసేటువంటి గణపతులను పూజించడం వలన సమస్తమైనటువంటి శుభఫలాలని కూడా చేకూరుతాయని సంకల్పిస్తూ ఈరోజు KADAPA జిల్లా అర్చక పురోహిత సమైక్య వారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే పుష్పగిరి గిరిప్రదక్షిణ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో, అలాగే మన ఐస్ క్రీమ్ రవి గారి యొక్క సంకల్పంతో ఈరోజు ఈ యొక్క మట్టి విగ్రహాల ప్రతిమను అందరికీ కూడా ఉచితంగా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేటువంటి బ్రాహ్మణ అర్చక పురోహితులు, బ్రాహ్మణ బంధువులు, మహిళలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ పర్యావరణాన్ని కాపాడి వినాయక చవితి యొక్క మట్టితో కూడుకున్నటువంటి ప్రతిమను పూజించడం వలన అందరికీ కూడా సమస్త శుభఫలాన్ని కూడా చేకూరుతాయని తెలుపుతూ వినాయక చవితి జరుపుకోవటం వలన అందరికీ కూడా మంచి శుభఫలాన్ని కూడా కలగజేస్తాయని సంకల్పిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేటువంటి ఐస్ క్రీమ్ రవి గారికి మరియు పుష్పగిరి ధర్మ పరిరక్షణ కమిటీ సభ్యులు భారవి గారికి, వర్మ గారికి, వరప్రసాద్ గారికి, భాస్కర్ గారికి, అలాగే మన బాలకృష్ణ గారికి, పద్మనాభం గారికి, శ్రీను గారికి, కొప్పర్తి రవి వరప్రసాద్ గారికి, సుధీర్ శర్మ, ప్రభాకర్ శర్మ, అలాగే సుబ్రహ్మణ్యం మహిళా సభ్యులందరికీ కూడా, అర్చక పురోహిత సభ్యులందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరికీ కూడా కోరుకుంటున్నాం. అందరికీ కూడా మంచి శుభఫలాలను కూడా చేకూర్చాలి. అలాగే వినాయక చవితిలో సాంస్కృతిక సంప్రదాయాలకు విలువ ఇస్తూ మన అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయాన్ని కాపాడుతూ ఈ యొక్క వినాయక చవితి వేడుకలు అందరూ కూడా జరుపుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఇటు KADAPA జిల్లా అర్చక పురోహిత సమైక్య అధ్యక్షుడు విజయ భట్టర్. జై బోలో గణేష్ మహారాజ్ కి.